ఆకాశము క్రింద జరుగు ప్రతి కార్యమునకు ఒక సమయం నిర్ణయించబడింది. సోదరి సోదరులారా, ఆకాశము క్రింద జరుగు ప్రతిదానికి ఒక సమయము కలదు. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి. నవ్వటానికి, ఏడవటానికి, ప్రయత్నానికి, ప్రయత్నం మానుకోవటానికి, కుప్ప వేయటానికి, కుప్పను విచ్ఛిన్నం చేయటానికి, సమస్తానికి కూడా ఒక సమయము కలదు అన్నాడు. దేవుడు నిర్ణయించిన కాలం. మా అమ్మాయికి ముప్పై వచ్చినాయి అన్నయ్య, పెళ్లి కావట్లేదు అన్నయ్య. నేను ఆ పెళ్ళికి పద్దెనిమిది ఏళ్ళప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాను అన్నయ్య, మంచి సంబంధం పంపించు, మంచి సంబంధం పంపించు, పెళ్లి చేయను ఆయన అని. అలా ప్రార్థన మొదలుపెట్టి ఇప్పటికి పన్నెండు ఏళ్ళైంది అన్నయ్య. మొత్తం ముప్పై ఏళ్ళు వచ్చినాయి పిల్లకి. పిల్లకి ఒళ్ళు వచ్చేస్తుంది, ఎవరు చేసుకుంటారు అన్నయ్య అని ఒక తల్లి బాధపడింది. ఏ తల్లో నాకు తెలీదు, మొత్తానికి అట్లాంటి తల్లులు ఉన్నారు ఇక్కడ. స్తోత్రం. అట్లాంటి తండ్రులు ఉన్నారు. దీనికి దేవుడి నుండి వచ్చే ఆన్సర్ ఒకటే, ముప్పై ఏళ్ళు దాటి దేవుడు చేసుకుంటాడంటే నీకు సమస్యగా పరిష్కారం లేదు, దేవుడి చేత కాదా? నీ కూతురికి ముప్పై అయితే ముప్పై రెండు ఏళ్ళు ఉండి ఎవడిని ఆడ పెట్టుంటాడు, వాడికి కూడా ఏ సంబంధం సెట్ కాకుండా. అప్పుడు అమ్మాయి ముదిరిపోయిందంటే అంతకాడికి ముదిరిన ఒకటి సిద్ధం చేసే ఉంచుతాడు, వాడికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడదు. దేవుడు నిర్ణయించిన నిర్ణయకాలం వచ్చినప్పుడు ముప్పై అయినా ముప్పై ఐదేళ్ళైనా నలభై అయినా సరే ఆయన గట్టెక్కించగలడు అని నమ్ముటయే విశ్వాసము. అంతేగాని ఊరికి ఆ సంగతిని గురించి ఆలోచించి షుగర్లు తెచ్చుకోవటం, బీపీలు తెచ్చుకోవటం, గుండె దడలు పెంచుకొని గుండె జబ్బులు తెచ్చుకోవటం, గ్యాస్ ట్రబుల్ తెచ్చుకోవటం, ఇవన్నీ తీసి పక్కన పెట్టేయాల. నువ్వు నిజముగా దేవుని అందలి విశ్వాసం ఉంచిన వ్యక్తివైతే ఒక పిల్ల పెళ్లి విషయంలోనే కాదు, సమస్త విషయములలో ఇదే వర్తిస్తుంది. దేవుడు న్యాయవంతుడు, దేవుడు న్యాయవంతుడు, ఆయన అన్యాయస్తుడు కాడు అనేది ఒకటి మన గుండెల్లో స్థిరంగా పెట్టుకోవాలి. ఏ ఘడియలోనైనా ఆయన కార్యం చేయగలడు, చేయకపోయినా పర్వాలా, నేనైతే దేవుని ప్రేమిస్తానే ఉంటా, ఆయనకు ప్రార్థిస్తానే ఉంటా, ఆయన కార్యములను విశ్వసిస్తానే ఉంటా. నాకేం చింత లేదు, నాకేం కృంగుబాటు లేదు, నాకేం కలత లేదు, నా తండ్రి చూసుకుంటాడు. కొంతమంది వాళ్ళు వీళ్ళు వచ్చి ఇప్పుడు మనకు బాధలు కాదు, పక్కోళ్ళ పోట్లు ఎక్కువ అవుతుంటాయి, పక్కన ఎగ్గిపుల్లలు ఉంటారు, మాటల్ని ఈటెల్లా చేసి పొడుస్తూ ఉంటారు.
దేవుడు బిడ్డ, దేవుడు బిడ్డ, దేవుడు బిడ్డ అని మంచి మంచి సంబంధాలన్నీ పాడు చేసుకున్నావు అమ్మాయి. నువ్వు మీ ఆయన భలే సరిపోయారే. ఏడు మరి దేవుడి బిడ్డ ముప్పై ఏళ్ళు వస్తున్నాయి. నాకు తెలిసి మీరు ఏదో ఆ మతంలో కలిపేటట్టున్నారు, మీరు పెళ్లి చేసేటట్టే లేరు. ఆ యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరు, నన్నులా నరుసులా వాళ్ళల్లో కలిపేటట్టున్నారని ఈ ఈ ఈ ఈ సోదరులు కొంతమంది ఉంటారు, పక్కన చేరి పొడుస్తూ ఉంటారు. అదేమో మనం చిరాకు పడ్డాం అనుకో, మాకు మా మాదేం పోయిందమ్మా, మాకెందుకు, మాకెందుకు, నీ బిడ్డ కాబట్టి ఏదో నీ గురించి మాకు కొంచెం బాధ ఉంది కాబట్టి చెబుతున్నా అంటారు. పొడిచినంత పొడిచి, గుచ్చినంత గుచ్చి, అదంటే నీకోసమేనమ్మా అంటుంటారు. ఒకటే చెప్పాలా, అంత ప్రేమ తట్టుకోలేను, నా మీద చూపించవాకండి అని చెప్పు, దరిద్రం వదిలిపోయింది. నా మీద అంత భారం, అంత బాధ్యత మీరు చూపించడం నాకు అస్సలు బాగలేదు, వదిలేసేయండి. నేను ఆయన వైపు చూస్తున్నా. శ్రేష్టమైన దానిని నా తండ్రి నాకు ఇస్తాడు, అది నా సమయములో కాదు, ఆయన నిర్ణయించిన నిర్ణయ కాలములో. అది శరీరానికి కావలసిన విషయాలు, పిల్లలైనా, వారి వివాహాలైనా, ఉద్యోగాలైనా, పనులైనా, లైఫ్ టర్నింగ్ అయినా, జీవితంలో మనం ఆశించిన కార్యాల విషయంలో సఫలత అయినా, నీకు సిద్ధపరిచింది అయితే ఇంకొకళ్ళకి బాదు కదా. ఏమయ్యా, నీకు దేవుడు డిసైడ్ చేసిన ఇంకొకళ్ళకి బావుగా, నీకు నిర్ణయించిన ఆడ పెట్టే ఉంచాడు. నిర్ణయకాలం వచ్చినప్పుడు నీకు అన్నీ అందుతాయి, అంతే.